కోలాహలం స్టార్ట్ అయింది 2 డేస్ ఆఫర్లో మన ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీలో. ఈ రోజు అయితే ఫుల్ సేలు ఇచ్చేసే వాళ్ళకి సిస్టర్కి. ఇది 3 పీస్ మీద కానీ, టాప్స్ మీద కానీ, నైటీ మీద కానీ ఒకసారి రండి. ఇవన్నీ ఆఫర్. ఇవి చాలా మంది ఖాళీ ఒక పార్సల్ ఇస్తారు, నేను 30 పార్సల్ ఇస్తున్నా 2 డేస్ నుంచి. ఇంకా 2 డేస్ ఆఫర్ ఉంది. సరుకు మా జరా సరుకు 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 సరుకు. ఇట్లా సారీ టాప్స్ మీద 10%, నైటీ మీద 10% ఉంది ఆఫర్లో. చూసారు కదా. సాయి ఇక్కడ చూపి. ఫుల్ సేల్ ఈ 2 డేస్లో మనకి. మీ రెస్పాన్స్ వల్ల మేమైతే చాలా హ్యాపీ. ఫుల్ సక్సెస్ ఆఫర్. ఓకేనా? నమస్తే అందరికీ, ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ కస్టమర్స్ అందరికీ నమస్తే. ఈ రోజు వెళ్తున్నాయి మనకి మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఆంధ్రాలో ఫుల్ స్టాక్ డిస్పాచ్ మనకి ఆఫర్ రేట్లో 2 పీస్ ఇంకా 3 పీస్ 20% కంపెనీ మీద ఆఫర్. ఇంకా బిల్స్ కూడా రెడీగా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు జస్ట్ మీకు రేపు ఒక్కరోజు అవకాశం ఉంది ఈ ఆఫర్ కోసం, 20% ఆఫర్కి. ఓకే.